సారమైనటువంటి భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు అర్జున విషాదయోగం అయిన తర్వాత అద్భుతమైనటువంటి ఉపదేశాన్ని ఇస్తాడు సాంఖ్యయోగంలో. అది అతి ముఖ్యమైనటువంటి భగవద్గీత శ్లోకం. మొట్టమొదట యుద్ధం చేయమని ప్రేరేపిస్తాడు. నపుంసకత్వంతో నువ్వు ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు. క్లభ్యం మస్మగమా పార్థ ఏతత్ ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం తతోష్ఠిత పరంతప అంటాడు. ఏమిటి ఈ నపుంసకత్వం నీలో? ఈ విధమైనటువంటి బంధువుల పట్ల, వీళ్ళ పట్ల నువ్వు విపరీతమైనటువంటి ప్రేమాభిమానాలు కనపరుస్తున్నావు. మొట్టమొదట నువ్వు యుద్ధం చేయి అని చెప్పేసి ప్రేరేపిస్తాడు. అదేవిధంగా భగవద్గీతలో సాంఖ్యయోగంలో మరి ఆత్మతత్వాన్ని గురించి, శరీరానికి ఆత్మకు ఉండేటువంటి సంబంధాన్ని తెలియజేస్తాడు. అశోచ్యాం నస్వశోచత్వం ప్రజ్ఞావాదాంత భాషతే గతాసు నగతాసూంస్త నాను శోచింతి పండితాహ అంటాడు. అశోచ్యాన్ నస్వశోచత్వం ప్రజ్ఞావాదాంత భాషతే గతాసూన్ అగతాసూంస్త నాను శోచంతి పండితాహ అని చెప్పేసి అద్భుతమైనటువంటి శ్లోకాన్ని చెప్తాడు అర్జునునికి. శ్లోక అర్థం మనము తెలుసుకుంటే చాలా విషయాలు మనకు తెలుస్తాయి. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణుడు అర్జునునికి మొదటిసారిగా ఉపదేశాన్ని ప్రారంభిస్తాడు. అర్జునుడు శోకంలో మునిగి యుద్ధము చేయాలా వద్దా అనే ఆవేదనతో ఉన్నప్పుడు కృష్ణుడు తన ఈ మంత్రవాక్యాన్ని పలకడం అనేటువంటిది జరిగింది. అశోచ్యాన్ నస్వశోచత్వం అంటే నువ్వు శోకించరాని వాని గురించి శోకిస్తున్నావు. జీవితం మరియు మరణం అనేవి ఆత్మకు సంబంధించినవి కాదు. ప్రజ్ఞావాదాంత భాషతే నువ్వు జ్ఞానవంతుల్లా మాట్లాడుతున్నావు, కానీ ఆత్మతత్వాన్ని గ్రహించలేకుండా పోతున్నావు. పండితుడు అంటే ఆత్మజ్ఞానులు, వారు తెలుసుకుంటారు ఆత్మ శాశ్వతము, అది నెయిదర్ బారన్ నార్ డెడ్. గతాసు నగతాసూంస్త నాను శోచంతి పండితాహ. జీవించిన చనిపోయిన వారి గురించి ఎవరూ శోకించవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆత్మ మారదు, కేవలం దేహం మాత్రమే మారుతుంది. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణుడు మనకు చెప్తున్నాడు, జీవితం తాత్కాలికము, కానీ ఆత్మ శాశ్వతము. మనసులో ఉన్న దుఃఖము అజ్ఞానం వల్ల వస్తుంది. ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్నవాడు ఎప్పుడూ శోకించడు.
కాబట్టి మనము చేయవలసింది ఏమిటంటే మన బాధలను ఆత్మజ్ఞానంతో పరిష్కరించుకోవాలి. శరీర మార్పులు వెనక ఉన్నటువంటి ఆత్మను గుర్తిస్తే అన్ని భయాలు, అన్ని దుఃఖాలు మనకు పటాపంచలైపోతాయి, చెదిరిపోతాయి. జ్ఞానము మనలోని శోకాన్ని నశింపజేస్తుంది. ఇదే శ్లోకం యొక్క సారాంశం. కాబట్టి జ్ఞానము మనము సంపాదించుకోవడం వలన మనము మన యొక్క సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మనము ఆనందంతో ఉండడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది అని చెప్పేసి గతాసు నగతాసూంశ్చ నాను శోచంతి పండితాహ అని చెప్పేసి అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మనకు కృష్ణ భగవానుడు అందించినాడు. నేటి తరం విద్యార్థులు ప్రతి ఒక్కరూ కూడా ఇట్లాంటి శ్లోకాలను పఠించడం వలన వారిలో ఆత్మవిశ్వాసం అనేటువంటిది కలుగుతుంది. అశోచ్యాన్నస్వశోచత్వం ప్రజ్ఞావాదాంత భాషతే గతాసు నగతాసూంశ్చ నాను శోచంతి పండితాహ. మనం ఈరోజు శోకింపరాని వాటి గురించి శోకిస్తూ ఉన్నాం. మనకు అధికారం లేదని, డబ్బు లేదని, బలగం లేదని, బంధువులు లేరని, ఇవన్నిటికీ శోకిస్తున్నాం. సో ఇవి శోకించరానటువంటి దానికి మనం శోకించడం వలన మన యొక్క ఆత్మజ్ఞానాన్ని మనం పోగొట్టుకుంటున్నాం. ఈ జన్మలో ఈ ఆత్మజ్ఞానాన్ని మనం పొందకపోతే మనకు సంతోషము, ఆనందము అనేటువంటిది ఎప్పటికీ కలగదు. శోకించవలసింది దేనికి అంటే నాకు ఆత్మజ్ఞానం లేదే అని శోకించాలి కానీ నాకు అవి లేవు, నాకు డబ్బులు లేవు, ఇంకొకటి లేవు అని చెప్పేసి శోకించడం అనేటువంటిది తగదు అని అద్భుతమైనటువంటి శ్లోకాన్ని ఇందులో మనకు వివరించడం జరిగిందనమాట. జై శ్రీరామ్.